జై జవాన్! రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రెండు లక్షల రుణమాఫీ వెంటనే, ఏడు వేల ఐదు వందల రైతు బంధు వెంటనే.
ప్రతి రైతుకు ప్రతి ఇంటికి రెండు లక్షల కాడికి రుణమాఫీ చేస్తే మీ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారు రైతులు. మీరు దాన్ని ఏం చేస్తున్నారంటే ఎవరికో ఒక్కరికి ఇచ్చి వాళ్ళకు మ- మంజూరు కాకపోయేసరికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్
ఎందుకంటే మీరు చెప్పిందే తప్పినట్లు అవుతుంది. లక్ష రూపాయలైనా సంఖ్య
కానీ మా ఒకటి అది అవగాహన లోపం తప్ప ల్యాబ్స్ వస్తే.
రైతులు వేరేగా ఉంటున్నారు.
రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎన్ని రోజులలో చేస్తారు మీరు చెప్పండి.
రెండవది క్రాప్ ఇన్సూరెన్స్ గడిచిన పది సంవత్సరాలు మూలపడిపోయింది. ఆ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే మొత్తాన్ని భరించి రైతు ఆ రైతు బీమా ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. రైతు బీమా, రైతు భరోసాను కంటిన్యూ చేస్తాం. దీనికి అదనంగా ఇతర సబ్సిడీలు ఇచ్చే కార్యక్రమం. దీంతో పాటుగా రైతు రుణమాఫీ కూడా జీవో గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ ప్రకారం రెండు లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ అందరికీ రుణమాఫీ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ కట్టిన తర్వాత వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఆ లెక్క ప్రకారమే చేసిన సందర్భంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా కొన్ని లొసుగులు నేను ఎందుకంటే మా జిల్లాలో నేను చూసాను. సపోజు సహకార బ్యాంకులు తీసుకుంటే సహకార బ్యాంకులు గతంలో సొసైటీలు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో పరిపాలించిన గొప్ప పరిపాలన కారణంగా సొసైటీ నుంచి బ్యాంకులకు రిపోర్ట్సే పోలే, రిపోర్ట్స్ పోలే చాలా చాలా సొసైటీలు. సో అవి చాలా ఎక్కువ ఉన్నాయి. దానికి తోడు టెక్నికల్ డిఫెక్ట్స్, ఆధార్ నెంబర్ తప్పు ఉండడము, రేషన్ కార్డు నెంబర్ తప్పు ఉండడము, అంటే రకరకాల కారణాల వల్ల అవి కొన్ని ఆగినాయి. అవి కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ కూడా ఆల్రెడీ దీనిపైన సమీక్ష చే- ఒకటి కాదు పలు దఫాలు సంబంధిత శాఖ మాత్రులు తుమ్మల నాగేశ్వర గారు అగ్రికల్చర్ స్టాఫ్ పెట్టుకుని దీని మీద ఉన్నది. ఆ అగ్రికల్చర్ డైరెక్టర్ను మా పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి సింగిల్ విండో సంబంధించినటువంటి మొత్తం టోల్ సొసైటీ వాళ్ళు రప్పించి ఆ అధికారిని పిలిపించి వాళ్ళ సమక్షం పెట్టడం జరిగింది. కొన్ని వేల మందివి వాళ్ళు మిస్ అయినాయి, అంటే వీళ్ళు పంపలే సొసైటీ ద్వారా.
సార్ ఇంకా ముఖ్య కారణం అంటే జీవోల రెండు లక్షల పైన ఉన్న వాళ్ళది రేషన్ కార్డు లేని వాళ్ళది జీవోల లేదంటారు సార్ అధికారులు.
ఒక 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 మాట ఒక మాట ఒక మాట
అధికారులు
నాది అయిపోలేదు మాట్లాడదు. ఒక నిమిషం ప్లీజ్, ఒక నిమిషం. దీనిలో జీవోలు ఉన్న ప్రకారం ఇవ్వడం జరిగింది. రెండవది రేషన్ కార్డు లేకుండా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. అయితే ఇక్కడ కొందరు ఏమనుకుంటారు అంటే కుటుంబానికి ఒకరికి రెండు లక్షలు అన్నారు. ఒక కుటుంబంలో రెండు మూడు లోన్స్ ఉన్నాయి, కుటుంబం మొత్తానికి కలిపి ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. సో కొన్ని కుటుంబాల్లో రెండు మూడు లోన్స్ కూడా ఉన్నాయి, కలిపి ఆరు లక్షలు పది లక్షలు ఉండొచ్చు. అది హామీ ఇవ్వలే.
కుటుంబానికి ఆ కుటుంబాన్ని నిర్ధారించేదానికి కూడా ఎక్కడైతే మిస్ అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫోటో తీసుకుని మనం ఏర్పాటు చేస్తాం. సో ఇదంతా కూడా ప్రాసెస్లో ఉంది. వంద శాతం చెప్పిన మాట కట్టుబడి రెండు లక్షల రూపాయల లోన్ ఉన్నటువంటి కుటుంబానికి ఒకరికి వంద శాతం అందించే కార్యక్రమం చేస్తూ ఒకటి. రెండవది, మాకేముంటుంది, ఒక రైతు, నేను కూడా రైతునే, ఏముంటుంది మాకు, అరే రెండు లక్షలు మొత్తం చేస్తే ఏమవుతుంది అనే మాట ఉంది అనవచ్చు. నేను కూడా దానికి కూడా ఏంటంటే, అంటే తపన ఉన్నా చేయాలనేటువంటి ఒక ఆదుర్ద ఉన్నా కూడా, మీ తపన బాధ ఉన్నా కూడా దురదృష్టవశాత్తు గడిచిన పది సంవత్సరాల కాలంలో అరవై వేల కోట్ల రూపాయలు ఉంటే ఇలా సంవత్సరానికి, ఇలా మొత్తం ఎనిమిది లక్షల కోట్లకి సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. ఐదు వేల కోట్ల రూపాయలు నెలకు, నెలకు నెలకు అంటే సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు. ఈ మొత్తం రుణమాఫీ కలిపితే ఇరవై ముప్పై వేల కోట్లే ఉంది. అంటే ఇంత పెద్ద ఎత్తున వడ్డీ కట్టాల్సి వస్తుంది, వడ్డీ కట్టాలని వడ్డీ తేవాల్సి వస్తుంది. అయినా కూడా మాట చెప్పినాం కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముందు తీసుకుపోయే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సో దీన్ని అభినందించాలి. ప్రభుత్వం అంటే కూడా ఒక కుటుంబం మారే, ప్రభుత్వం అంటే కూడా కుటుంబం మారే, కుటుంబ సంసారాలు ఉంటాయో లోతుపాట్లు ఉంటాయో అది ప్రకారమే.
మరి మా బాధ అనుమానం కరెక్ట్ సక్సెస్ ఇదవుతలేదు సార్ మాకు.
సో అయినా అందుకనే ఆధార్ అయినా రేషన్ కార్డుల ఈ ల్యాబ్స్లో ఈ ల్యాబ్స్ అరే
మా గతంలో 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 ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. నేను అదంటలేదు, అది క్లారిటీ వస్తలేదు అన్న.
సార్ పైన కట్టమంటారు, పైన ఎడదెత్తారు
గతంలో ఉన్న వాళ్ళకి కూడా
పక్కా
రైతులు.
ఇప్పుడు అంతే ఉంది.
పక్కా క్లారిటీ నాకు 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 పక్కా వినమ్మా,
గతంలో లాభపడ్డ ఇప్పుడు వాళ్ళకే వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు పాత రుణం అట్లా ఉంటున్నాయి. మళ్ళీ సార్ ఏమో చెప్తారు, రెండు లక్షల పైన వాళ్ళకి ఏం చెప్తలేవు ఇచ్చినట్లు సార్. మీరు అట్లా చేసిందంటే మనది కూడా అంతే చేస్తుంది.
వినమ్మా, నేను పూర్తిగా సమీక్ష చేసిన వంద శాతం సొసైటీ తప్పులు కావచ్చు, అట్లాగే ఆధార్ నెంబర్ కావచ్చు, ఫ్యామిలీ యూనిట్ కావచ్చు, వీటి కారణంగా కొన్ని మిగిలిపోయినాయి. వాళ్ళకు కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అది ప్రాసెస్ ఉంది.
అంటే ఒక నిమిషం సార్, మేమేమంటున్నామంటే
వంద శాతం కొంత సమయం పట్టినా కూడా వంద శాతం ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు వచ్చేది ఖాయం.
మీరు లక్ష రూపాయలు అనేది sir అట్లా సంతోషపడతారు.
sir local body election sir local body.
ఆ లక్ష రూపాయలు.